కిట్టూ నక్క మరియు మాయల పుట్ట, అడవిలో మాయల జర్నీ. ఒకప్పుడు నీలి కొండల మధ్యలో ఉన్న పచ్చని అడవిలో కిట్టూ అనే చిట్టి నక్క ఉండేది. కిట్టూ చాలా చురుకుగా ఉండేది, కాని కొంచెం భయపడే స్వభావం. ఏ చిన్న శబ్దమైనా వినగానే ఆకుల కిందకి దూరిపోయేది. అడవిలో మిగతా జంతువులు, బండి పులి, గోగ్రా ఏనుగు, జంపీ కోతి, నొప్పి పాములు అంతా కిట్టూను ముద్దుగా ప్రేమించేవారు. కాని ఒక విషయం వాళ్లందరికీ ఆశ్చర్యం కలిగించేది. కిట్టూ ఎప్పుడూ కలలలో కొట్టేసేది. ఒకరోజు నేను మాయల పుట్టను వెతికి పట్టుకుంటాను అని చెప్పేది. మొదటి అధ్యాయం, మాయల పుట్ట కథ. ఒకప్పుడు నాయనమ్మ కిట్టుకు ఒక కథ చెప్పింది. ఒకసారి అడవిలోని లోతైన పొదల్లో మాయల పుట్ట ఉంది. దాన్ని చూస్తే మనం కోరుకున్న ఏదైనా నిజం అవుతుంది. కాని అది కేవలం ధైర్యవంతులకే కనిపిస్తుంది. కిట్టు అప్పట్నుంచి ఆ పుట్టకోసం రోజూ వేట మొదలుపెట్టింది. కాని ఎంత వెతికినా దొరకలేదు. ఒక్కరోజు ఓ చిన్న బూడిద రంగు పిట్ట వచ్చి చెప్పింది, నీ మనసు శుద్ధంగా ఉంటేనే మాయల పుట్ట నీకు దారి చూపుతుంది. మొదటిగా వచ్చింది అగ్ని వంతెన. ఆ వంతెన ఒక్కసారిగా నల్లగా మారి మంటలతో నిండిపోయింది. కాని కిట్టు ఆగకుండా నడిచింది. మంటలు ఆమెకి ఏం చేయలేదు. ఎందుకంటే ఆమె మనసు శుద్ధంగా ఉంది. ఆ తర్వాత చిరుత పూల తోట వచ్చింది. అక్కడ ఉన్న పువ్వులు మాట్లాడుతున్నాయి. నీకు సాహసం ఉంటే ముందుకు వెళ్ళు అన్నాయి. కిట్టూ నవ్వింది. నేను వెళ్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. మూడవ అధ్యాయం, నాగు పాము పరీక్ష. మొదటి మలుపులో నాకు అనే పాము కనిపించింది. అది బలమైనదే కాకుండా తెలివైనది కూడా. ఒక్క ప్రశ్నకు సరైన సమాధానం చెబితేనే పుట్టకు దారి చూపుతాను అంది. ప్రశ్న: ఎప్పుడు నీవు నీవే అని తెలుసుకుంటావు? కిట్టు ఆలోచించి ఇలా అంది, నేను భయపడినప్పుడు, ప్రయత్నించినప్పుడు, నన్ను నానే అర్థం చేసుకున్నప్పుడే నేనెవరో తెలుసుకుంటాను. నాకు నవ్వింది. సరైన సమాధానం. నీవు మాయల పుట్టకు అర్హత సాధించావు. నాలుగవ అధ్యాయం, మాయల పుట్ట దర్శనం. ఆ రోజు సాయంత్రం పగటి కాంతి క్రమంగా అస్తమిస్తున్నప్పుడు కిట్టు ఓ చిన్న లోయలోకి దిగింది. అక్కడ ఓ నీలం రంగు వెలుగుతో మెరిసే పుట్ట కనిపించింది. అది చిన్నదే కాని అంతమంతా శక్తిమంతమైనది. పుట్ట చెప్తోంది, ఒక కోరికను కోరుకో. కాని అది నిస్వార్థంగా ఉండాలి. కిట్టు కన్నులార చూసింది. తర్వాత కళ్లుపై పెట్టుకుని ఇలా అంది, నేను ధైర్యం ఉన్న నక్కను కావాలనుకుంటున్నాను. నేను ఇంకెప్పుడూ భయపడకుండా ఉండాలనుకుంటున్నాను. ఎందుకంటే భయం వల్ల నేను జీవితాన్ని పూర్తిగా అనుభవించలేను.
పుట్ట మెరిసింది. ఓ తెల్లటి వెలుగు కిట్టూని చుట్టి తీసుకుంది. ఐదవ అధ్యాయం తిరుగు ప్రయాణం. కిట్టూ ఇంటికి తిరిగొచ్చేసరికి మిగతా జంతువులందరూ ఎదురెళ్లారు. అందరూ ఆశ్చర్యపోయారు. కిట్టూ ముఖంలో భయం లేదు, చురుకు, ధైర్యం, ఉత్సాహం. ఆమె తన కథ చెప్పింది. పిల్లలు చెవులు మొగ్గబెట్టారు. కోతులు అరవకుండా వినిపించాయి. పాము సైతం నవ్వింది. అదే రోజు నుండి కిట్టూ మిగతా జంతువులకు కూడా ధైర్యాన్ని నేర్పడం మొదలుపెట్టింది. భయం మనల్ని వెనక్కి లాగుతుంది, కాని ధైర్యం మనల్ని పైకి ఎత్తుతుంది అని చెప్పేది. నైతికత: మన మనసులో ధైర్యం ఉంటే ప్రపంచం అంతా మనది అవుతుంది.